శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం బాణాపురం గ్రామ సమీపంలో జాతీయ రహదారిపై ఆగి ఉన్న ఆర్టీసీ బస్సును లారీ ఉంది. శ్రీకాకుళం నుంచి పలాస వైపు యాభై మంది ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సుకు లారీ వెనక నుంచి బలంగా ఢీకొట్టింది. అదృష్టవశాత్తు ప్రాణాపాయం లేనప్పటికీ బస్సులో ఉన్న ముగ్గురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న నేషనల్ హైవే అంబులెన్స్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను చికిత్స నిమిత్తం పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులు సహాయంతో హైవే సిబ్బంది ట్రాఫిక్ను క్రమబద్ధీకరించి వాహనాలను సురక్షిత ప్రాంతానికి తరలించారు. శ్రీకాకుళం జిల్లా నందిగం మండలం బాణ
సార్, ఆర్టీసీ బస్సుది ఒకసారి రిజిస్ట్రేషన్ నెంబర్ కనిపించేటట్టు ఫోటో పెట్టండి.